ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మాఘమాసము మరి విశిష్టత ఏమిటి అనేది. మాఘమాసము అనంటే చంద్రుడు మఖా నక్షత్రంతో కూడిన మాసము మాఘమాసము. విష్ణువునకు అత్యంత ప్రీతికరమైనది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైనది. ఉషోదయానికి ముందే చేసే స్నానాలు వాస్తవంగా అత్యంత పుణ్యప్రదమైనవి మరియు ఆరోగ్యవంతమైనవి. అంటే జనరల్గా తెల్లవారుజామున లేవటము, స్నానం చేయటము అనేటువంటి మనం కార్తీక మాసంలో ఎలా అయితే స్నానాలు అనేటువంటి తెల్లవారుజామున చేస్తామో అలాగే మాఘమాసంలో కూడా చక్కగా తెల్లవారుజాముననే స్నానము, మాఘ స్నానము అంటాము. మాఘ స్నానం చేయటం కూడా విశేషము. ఈ స్నానాలకి అధిపతి సూర్య భగవానుడు. కార్తీక గాలుల్లో చంద్రుడు ఓషధీకారకుడై ఆరోగ్యం ఎట్లు కలిగించునో అట్లే రవి కూడా ఈ కాలమందు ఈ ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకే స్నానానంతరము సూర్యునికి అర్ఘ్యం ఇస్తారు. ఇక ఈ స్నానాలు అఘమర్షణ స్నాన ఫలాన్ని ఇస్తాయి, పుష్కర స్నానం ఫలాన్ని ఇస్తాయి, శతగుణ ఫలాన్ని ఇస్తాయి. అలాగే ఈ మాసం ఏ పారాయణ చేసినా అది అద్భుతమైన ఫలితాలనే ఇస్తూ ఉంటుంది. అలాగే ఈ స్నానము సూర్యోదయంలో నారాయణుని ధ్యానిస్తూ స్నానం చేస్తే దేవతల చేత పూజితుడు అవుతాడు. ఇక నక్షత్రాలు ఉండగా చేయడం ఉత్తమం, లేనప్పుడు చేయడం అధమం. సూర్యోదయం తదుపరి చేస్తే అధమం. ఇక తిలలు, ఉసిరికలు దానం గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అశ్వత్థ వృక్షాన్ని పూజించటం ద్వారా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. పుష్య బహుళ అమావాస్య నుండే మొదలు పెట్టాలి స్నానాలు. ఇక మాఘమాసంలో వచ్చేటువంటి నోములు, పండుగలు చాలా ఉన్నాయి. ఆదివారాలు అనేటువంటివి చాలా గొప్పది. మాఘపు ఆదివారము అని చెప్పేసి చేస్తూ ఉంటాము. ఆయా వారాల్లో నోముల్లో ఉన్న స్త్రీలు తరిగిన కూరగాయలు అనేవి తినరు. మాఘ గౌరీ నోము, మాఘ ఆదివారం నోము ఉంటాయి. అలాగే మాఘశుద్ధ చతుర్థి అనగా వర చతుర్థి, పగలు ఉపవాసం ఉండి గణపతిని పూజించి రాత్రి భుజించాలి. సాయంత్రం శివుని పూజించాలి. ఇక మాఘశుద్ధ పంచమి, శ్రీ పంచమి అని అంటాము. అది సరస్వతి ఆవిర్భవించినటువంటి రోజు. ఆనాడు అక్షరాభ్యాసం చేసుకున్న వారు అదృష్టవంతులు. తదుపరి వచ్చేటువంటిది రథసప్తమి. రథసప్తమి అనబడి బ్రాహ్మీ ముహూర్తంలో నక్షత్రాలు రథం యొక్క ఆకారాన్ని కలిగి ఉంటాయి అని పురాణాల వచనం. రవి విశాఖ నక్షత్రంలో జన్మించిన రోజు. ఆనాటి నుండి రవికి భూమి దగ్గరవడం మొదలై ఆపై వేసవికాలం మొదలు ఆనాడు ఆయన్ని పూజిస్తే రాజయోగాలు, ఆరోగ్యం, అదృష్టం కలుగుతాయి. ఆపై మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమి అని చెప్పేసి అంటాము. ఆయన పరమపదించిన రోజు. తదుపరి శుక్ల ఏకాదశి, భీష్మ ఏకాదశి, కృష్ణుడిచే సత్యవ్రతుడు వరం పొందిన రోజు. ఆనాడు ఆయన మోక్షం పొందిన రోజు. ఆనాడు విష్ణువు సహస్రనామ పారాయణం చేయడం విష్ణువునకు ప్రీతికరం. మరునాడు భీష్మ ద్వాదశి, ఆనాడు కృష్ణుడిలో లీనమైపోయినటువంటి రోజు. ఆపై మాఘ శుద్ధ చతుర్థి, సంకష్టహర చతుర్థి, ఆపై మాఘ బహుళ చతుర్థి, మహాశివరాత్రి పర్వదినము. ఇంత ప్రత్యేకమైన అది గొప్పదైనది. అందువలనే మాఘమాసం అందరూ కూడా విష్ణువుని ఆరాధించి స్వామి కృపకి పాత్రులవ్వడము అనేటువంటిది జరుగుతుంది. అందువలన ఈ మాఘమాసం మొత్తం కూడా తెల్లవారుజామునే అంటే నక్షత్రాలు ఉన్నప్పుడే స్నానం చేయటము అనేటువంటిది ఆరోగ్యకరము, చక్కని ఆరోగ్యం అనేటువంటిది కలుగుతుంది. మరి మనందరికీ కూడా చక్కని అష్టైశ్వర్యాలు కలగాలంటే అందులో ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యం ఉంటేనే మిగతా అన్నీ కూడా సమకూర్చుకోగలుగుతారు నాన్న. కానీ ఈ మాఘమాసంలో మన అందరం కూడా చక్కగా తప్పనిసరిగా తెల్లవారుజామున స్నానాలు చేయటము, విష్ణు సహస్ర నామావళిని చదవడము, పఠించటము అనేది విశేషము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.